హలో ఫ్రెండ్స్, డిసెంబర్ చివరి నాటికి యోనో టూ వర్షన్ను విడుదల చేయనున్న ఎస్బీఐ ఇరవై కోట్ల మంది మొబైల్ వినియోగదారులను లక్ష్యంగా చేసుకుంది. State Bank of India December రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న యోనో టూ వర్షన్ దాని ఫ్లాగ్షిప్ డిజిటల్ బ్యాంకింగ్ ప్లాట్ఫామ్ యొక్క పూర్తిగా పునరుద్ధరించబడిన వర్షన్ను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తుంది. S B I chairman C S S B I chairman చెప్పారు. అప్గ్రేడ్ చేసిన ప్లాట్ఫామ్ యొక్క నాణ్యత వాణిజ్య విడుదల ఈ త్రైమాసికం తర్వాత జరుగుతుందని భావిస్తున్నారు. కస్టమర్ అనుభవాన్ని మెరుగుపరచడం మరియు డిజిటల్ పరిధిని విస్తరించడం లక్ష్యంగా ఎస్బీఐ యొక్క కొనసాగుతున్న ఈ యొక్క డిజిటల్ పరివర్తన ప్రమాణంలో ప్రారంభం ఒక ప్రధాన మైలురాయిని సూచిస్తుంది. టెక్నాలజీ కొత్త టెక్నాలజీ స్టాకుపై నిర్మించబడిన యోనో యోనో టూ వర్షన్ ఏకీకృత ఇంటర్ఫేస్ క్రింద మొబైలు, ఇంటర్నెట్ మరియు బ్రాంచ్ బ్యాంకింగ్లను సజావుగా అనుసంధానిస్తూ ఓ ఓమ్ని ఛానల్ అనుభవాన్ని అందిస్తుంది. ఈ పునఃరూపకల్పన చేయబడినటువంటి ప్లాట్ఫాము వేగవంతమైన పనితీరు, సహజమైన నావిగేషన్ మరియు ఇరవై కోట్ల వరకు మొబైల్ బ్యాంకింగ్ వినియోగదారులకు మద్దతు ఇచ్చే సామర్థ్యాన్ని హామీ ఇస్తుంది. బ్యాంకింగ్ ప్రస్తుత వినియోగదారుల సంఖ్యను రెట్టింపు చేస్తుంది. భవిష్యత్ డిజిటల్ ఆవిష్కరణలకు బలమైన భద్రత మరియు స్కేలబిలిటీను అందిస్తూనే అప్గ్రేడ్ అన్ని ఛానళ్లలో స్థిరమైన సేవా నాణ్యతను కూడా నిర్ధారిస్తుందని ఎస్బీఐ చెప్తోంది. భారతదేశ పోటీ డిజిటల్ బ్యాంకింగ్ రంగంలో తన నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి ఎస్బీఐ తన ప్రయత్నాలను తీవ్రతరం చేస్తున్నందున ఈ చర్య వచ్చింది. తొంభై మూడు మిలియన్లకు పైగా మొబైల్ బ్యాంకింగ్ మరియు వంద మిలియన్లు ఇంటర్నెట్ బ్యాంకింగ్ వినియోగదారులతో యోనో టూ వర్షన్ విడుదల కస్టమర్ స్వీకరణను మరింతగా వేగవంతం చేస్తుందని మరియు డిజిటల్ నిశ్చితార్థాన్ని మరింతగా పెంచుతుందని భావిస్తున్నారు. ఈ యొక్క టూ వర్షన్లో కొత్త ఫీచర్స్ ఏంటంటే, కొత్త వర్షన్లో అనేక కొత్త ఫీచర్స్ ఉంటాయి. వాటిలో కస్టమర్లు తమకు అనుకూలమైన ఛానల్ను ఎంచుకోవడానికి వీలు కల్పిస్తుంది. ఉదాహరణకు ప్రస్తుతం కస్టమర్లు యోనో వన్ని ఉపయోగించడానికి ఇంటర్నెట్ బ్యాంక్ వినియోగదారులు అయి ఉండాలి. కొత్త వెర్షన్లో వారు నేరుగా యాప్ను ఉపయోగించవచ్చు. మొబైల్ బ్యాంకింగ్ కస్టమర్గా మారడానికి ఒక ఒకరు నెట్ బ్యాంకింగ్ కస్టమరు కానవసరం లేదు. కస్టమర్లకు ఎంపిక, సౌలభ్యం మరియు విశ్వాసాన్ని అందించడానికి యోనో టూ వర్షన్ రూపొందించబడింది. బయోమెట్రిక్ భద్రత నుండి బహుభాషా యాక్సెస్ వరకు ఈ యొక్క డిజిటల్ పర్యావరణ వ్యవస్థలో ప్రతి భారతీయుడు ఇంట్లో ఉన్నట్టుగా భావించేలా మేము నిర్ధారిస్తున్నాము అని.
ఐఓఎస్లో యోనో టూ వినియోగదారులు ఫేస్ ఐడి సౌలభ్యాన్ని పొందుతారు. అయితే ఆండ్రాయిడ్లో బయోమెట్రిక్ ప్రమాణీకరణ అందుబాటులో ఉంటుంది. ప్రత్యామ్నాయాలను ప్రత్యామ్నాయాలను ఇష్టపడే వారికి ఎంపిన్ మరియు ఇతర సురక్షిత లాగిన్ ఎంపికలు అందుబాటులో ఉంటాయి. సజావుగా వ్యక్తిగతీకరించిన సేవ కోసం సాంకేతిక పునరాభివృద్ధి ఈ విధంగా ఉంటుంది. ఎలా అంటే ఈ ప్లాట్ఫామ్ ఒక సాంకేతిక ఆవిష్కరణను సూచిస్తుంది. నెట్ బ్యాంకింగ్, యోనో మరియు బ్రాంచ్ బ్యాంకింగ్లలో కోడ్ను తిరిగి వ్రాయడం ద్వారా ఏక ఏకరీతి ఉత్పత్తి లాంచ్లు మరియు ఛానల్ ఆగ్నేయ కస్టమర్ ప్రమాణాన్ని నిర్ధారిస్తుంది. కస్టమర్లు డిజిటల్ మరియు భౌతిక టచ్ పాయింట్ల మధ్య సుజావుగా కదలడానికి వీలు కల్పిస్తుంది. మార్కెటింగ్ టెక్నాలజీని కలిపి ఈ ప్లాట్ఫామ్ యాప్లలో మరియు నెట్లో వ్యక్తిగత కస్టమర్ ప్రొఫైల్కు అనుగుణంగా మరింత వ్యక్తి వ్యక్తిగతించిన సేవలను సేవలను హామీ ఇస్తుంది. కస్టమర్ ప్రొఫైల్ ఆధారంగా బ్యాంకింగ్ అందుబాటులో ఉంటుంది. ఇది నిజంగా గేమ్ చేంజింగ్ అని ఎస్బీఐ చైర్మన్ సారు విశ్వసిస్తున్నారు. సో డిసెంబరు నెలాఖరు నాటికి యోనో టూ వర్షన్ ప్రారంభం కానుంది. మీరు ఎలా దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే గూగుల్ ప్లే స్టోర్ తెరిచి YONO S B I కోసం శోధించండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారిక యాప్ను డౌన్లోడ్ చేయడానికి ఇన్స్టాల్ నొక్కితే కనుక మీకు యోనో వర్షన్ టూ అనేది ఓపెన్ అవుతుంది. సో మీరు మరింత ఫీచర్స్ కోసం ఎస్బీఐ యోనో టూ వర్షన్ని ఈ December two thousand twenty five చివరి నాటికి తన ఫ్లాగ్షిప్ డిజిటల్ బ్యాంకింగ్ ప్లాట్ఫామ్ను పునరుద్ధరించబడిన వర్షన్ అయిన యోనో టూ వర్షన్ను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తోంది. మీకు కొత్త కొత్త ఫ్యూచర్స్ కావాలి అంటే కనుక మీరు next year two thousand twenty six నుంచి కొత్త ఫీచర్స్తో మీకు యోనో యాప్ టూ వర్షన్ను మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి డిసెంబర్ చివరి నాటికి యోనో టూ వర్షన్ విడుదల చేయనున్న ఎస్బీఐ ఇరవై కోట్ల మంది మొబైల్ వినియోగదారులను లక్ష్యంగా చేసుకుంది. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ను మీరందరికీ షేర్ చేయండి. Thank you for watching video.